మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
విద్యాబుద్ధులు నేర్పే బడి ముందే మత్తుమందును వండుతున్న ముఠా గుట్టురట్టయింది. నందికొట్కూరు నడిబొడ్డున, అది శ్రీ చైతన్య స్కూల్ ఎదురుగా ఇన్నాళ్ళుగా గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న డ్రగ్స్ తయారీ కేంద్రంపై నార్కోటిక్ పోలీసులు మెరుపు దాడి చేశారు. అక్కడ దొరికింది మామూలు గంజాయి కాదు, అత్యంత ప్రమాదకరమైన ఆల్ఫాజోలం, భారీ ఎత్తున మత్తి పౌడర్, లిక్విడ్ బాటిల్స్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అసలు ట్విస్ట్ ఏంటంటే ఈ దందా నడిపిస్తోంది ఒక బడా నేరగాలు అనుకుంటే పొరపాటే. ఇందులో కీలకంగా వ్యవహరించింది ఒక స్థానిక కొరియర్ బాయ్. హైదరాబాద్లో కొరియర్ బాయ్గా పనిచేస్తూ నందికొట్కూరు కేంద్రంగా డ్రగ్స్ సప్లై చేస్తున్నట్లు బయటపడింది. నార్కోటిక్ స్పెషల్ టీం ఎంట్రీ ఇచ్చేంత వరకు ఈ విషయం బయటకు రాలేదు. ప్రస్తుతం నలుగురు ముఠా సభ్యులను అదుపులోకి తీసుకున్న పోలీసులు దీని వెనుక ఉన్న అంతర్రాష్ట్ర నెట్వర్క్ కూపీలాగుతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, అసలు ఏంటి ఇవి? ఒక కొరియర్ బాయ్ ఇంత పెద్ద సాహసం ఎలా చేయగలిగాడు?
నంద్యాల జిల్లాలో డ్రగ్స్ ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. అయితే ఇక్కడ మొత్తం మీద నందికొట్కూరు నియోజకవర్గంలో నందికొట్కూరు హెడ్ క్వార్టర్ లో ఈ డ్రగ్స్ ముఠా తయారీ చేసే కేంద్రాన్ని అయితే ఒక ఇంటిని గుర్తించినారు పోలీసులు. ఇక్కడ అది కూడా చైతన్య స్కూల్ ఎదురుగా ఈ డ్రగ్స్ తయారు చేస్తున్నట్టయితే పోలీసులు పెద్ద ఎత్తున స్వాధీనం అయితే చేసుకున్నారు. దాదాపు దీంట్లో ముఖ్యం మీద నలుగురు వ్యక్తులు డ్రగ్స్ తయారీకి అయితే ఉన్నారంటే తెలుస్తుంది. అయితే నలుగురు వ్యక్తుల్లో కీలకంగా హైదరాబాద్ కి కొరియర్ గా పనిచేసే ఒక కొరియర్ బాయ్ కీలక పాత్రగా అయితే పోలీసులు భావిస్తున్నారు. కొరియర్ బాయ్ ని ఆధారంగా ఈ ఈ ప్రాంతాన్ని అయితే కనుగొన్నట్టయితే పోలీసులు
అంటే కిరణ్, ఇతను ఇక్కడ నందికొట్కూరులో ఈ డ్రగ్స్ తయారు చేసి హైదరాబాద్ కానీ ఇతర ప్రాంతాలకు ఏమైనా సప్లై చేస్తున్నాడా?
మొత్తం ఇది కొరియర్ బాయ్ మొత్తం ఇక్కడ నుండి డ్రగ్స్ తయారీ కేంద్రం నుండి హైదరాబాద్ కావచ్చు, ఇటు మిగతా నగరాలకు కూడా ఈ కొరియర్ బాయ్ మొత్తం డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టయితే పోలీసులు గుర్తించినందుకే ఇక్కడ ఏదైతే నందికొట్కూరులో తయారీ కేంద్రాన్ని గుర్తించినట్లయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ పోలీసులు కూడా దాదాపు ఢిల్లీ పోలీసులు, హైదరాబాద్ పోలీసులే కీలకంగా ఇక్కడ వచ్చి గుర్తించినట్టయితే తెలుస్తుంది.
అంటే ఢిల్లీలో ఈ డ్రగ్స్ కి సంబంధించిన ఆధారాలు ఏమైనా దొరికాయా? ఢిల్లీ నుంచి ఇన్వెస్టిగేషన్ మొదలు పెడితే ఇక్కడ దొరికిందా ఇది?
ఢిల్లీ నుండి ఇటు హైదరాబాద్ వరకు ఇన్వెస్టిగేషన్ లో ఈ కొరియర్ బాయ్ అయితే కీలకంగా అయితే వాళ్ళకైతే ఆధారంగా దొరకడంతోనే ఈ నందికొట్కూరులో కేంద్రంలో ఇక్కడ డ్రగ్స్ తయారీ కేంద్రం చేస్తున్నట్టు అయితే పోలీసులు గుర్తించి ఇక్కడ మొత్తం గుర్తు రట్టు అయితే చేశారు. అయితే మిగతా ముగ్గురు కూడా ఎక్కడ చెందిన వారు అనేది పోలీసులు అయితే ఇంకా గోప్యంగా ఉంచారు. అయితే ఎవరైతే కొరియర్ బాయ్ కీలక కొరియర్ బాయ్ ని ఆధారంగా తీసుకుని పోలీసులు అయితే ఈ ప్రాంతాన్ని ఇక్కడ డ్రగ్స్ తయారు చేసే ప్రాంతం అయితే వాళ్ళు కనుక్కోవడం అయితే జరిగింది.
Okay, thank you Kiran. ఇది మనకు అందుతున్న అప్డేట్ ప్రకారం చాలా స్పష్టంగా తెలుస్తుంది ఏంటంటే, ఎవరైతే ఈ నందికొట్కూరులో కొరియర్ బాయ్ ఉన్నాడో, ఈ డ్రగ్స్ను సరఫరా చేస్తున్న కొరియర్ బాయ్ ఉన్నారో, అతను సప్లై చేసిన డ్రగ్స్ దేశ రాజధాని ఢిల్లీ దాకా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అతనితో పాటు మరొక నలుగురిని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ నలుగురు ఏ ప్రాంతాలకు చెందినవారు అనే విషయాలపైన కూడా ఇంకా సమాచారం బయటకు రావాల్సిన అవసరం ఉంది. నందికొట్కూరు ఒక రూరల్ ఏరియా కాబట్టి ఇక్కడ ఎవరు గుర్తించరనే నమ్మకంతో ఇక్కడ డ్రగ్స్ తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఏకంగా ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలు, ఇతర నగరాలకు కూడా ఈ డ్రగ్స్ని సరఫరా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒక్క విషయం చాలా గుర్తుపెట్టుకోవాలి తల్లిదండ్రులు, మీ పిల్లల జీవితాల్ని నాశనం చేసేందుకు ఇటువంటి దుండగులు తయారవుతున్నారు. డబ్బు సంపాదించడం కోసం, ఈజీ మనీ కోసం డ్రగ్స్ని తయారు చేసి వాటిని పిల్లలకి అలవాటు చేసి వాళ్ళని బానిసలుగా మార్చుకొని వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం ఇది. నందికొట్కూరులో ఒక స్కూలు ముందు డ్రగ్స్ తయారీ కేంద్రం నడుస్తుంది అంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. నందికొట్కూరు లాంటి ఒక రూరల్ ఏరియాలో కూడా డ్రగ్స్ తయారు చేస్తున్న దుర్మార్గులు, దుండగులు ఉన్నారంటే లోకం ఏ స్థాయిలో చెడిపోతుందో, పోలీసు నిఘా ఏ స్థాయిలో తగ్గిపోయిందో, పోలీసులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో కూడా ఇక్కడ మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మీరేమనుకుంటున్నారు? నందికొట్కూరులో ఈ స్థాయిలో డ్రగ్స్ తయారీని ఇప్పటి వరకు పోలీసులు కనిపెట్టకపోవడం, ఢిల్లీ నుంచి సమాచారం అందే వరకు పోలీసులు పట్టించుకోకపోవడాన్ని మీరేలా భావిస్తున్నారు? ఇది ఎవరి వైఫల్యం అనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.